కొత్త వాళ్ళని చాలా సో సక్సెస్ స్పిరిట్ అండ్ విక్రమ్ గారు మా డైరెక్టర్ ఇది తన ఫస్ట్ ఫిలిం అండ్ హ్యాండ్లింగ్ ఎయిట్ ఆఫ్ ఈజ్ హీ హెస్ డన్ అ కమెండబుల్ జాబ్ ఇంకా ఆయన స్కిల్ గురించి అయితే మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది అండ్ థ్యాంక్స్ సంతోష్ గారు ఫర్ మేకింగ్ మీ లుక్ సో బ్యూటిఫుల్ యు ఆర్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ డిఓపిస్ అప్పుడే థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దాట్ అండ్ అబౌట్ ఆఫ్ ఫిలిం వాట్ ఈస్ లవ్ లవ్ అంటే ఏంటి కొంతమంది అంటారు ఇట్స్ బ్యూటిఫుల్ అని కొంతమంది అంటారు ఇట్స్ ట్రేటే కొంతమంది మనకెందుకు రా బాబు అంటారు బట్ నో మ్యాటర్ వాట్ మన అందరి లైఫ్ లో దేర్ ఇస్ దిస్ వన్ పర్సన్ హూ వి మిస్ సో మచ్ ఆర్ నాట్ డేర్ ఇన్ అవర్ లైఫ్ మనం గ్రో జరిగింది వాట్ వెన్ స్ట్రాంగ్ అని ఆలోచించినప్పుడు ఐ థింక్ దట్స్ దోప్ దట్స్ ద మోస్ట్ హోప్ లెస్ సిచ్యువేషన్ ఎవర్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరూ మీరు మా సినిమా చూస్తే చూసి గోయింగ్ బ్యాక్ టు యువర్ హోమ్ ఐఎమ్ షోర్ యూ విల్ వాట్ బిట్వీన్ యూ బోత్ థ్యాంక్ యూ ఫర్ దాట్ దాట్స్ ద గోల్